నెల్లూరు నగరంలో రాఖీ పండుగ సందర్భంగా పెద్ద బజార్లోని రాఖీ దుకాణాలన్నీ కస్టమర్లతో కళకళలాడుతున్నాయి. రాఖీ పండుగ సందర్భంగా పలు రాష్ట్రాలు అయినటువంటి చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ తదితర రాష్ట్రాల నుండి సేకరించిన రాఖీలను ఒకే చోట ఏర్పాటు చేసి కస్టమర్లకు అందిస్తున్న రామ్దేవి ఫ్యాన్సీ స్టోర్ అధినేత జస్వంత్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, రాఖీ పండుగ అనేది అనాదిగా వస్తూ ఉన్న పండుగ అని, గత ఐదు సంవత్సరాల నుండి రాఖీ పండుగకు ఎక్కువ ప్రాధాన్యత ప్రజలు ఇస్తున్నారని తెలియజేయడం జరిగింది. రాఖీలు తమ వద్ద పది రూపాయల నుండి ఐదు వందల రూపాయల వరకు వివిధ వెరైటీలలో లభిస్తాయి అని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి విచ్చేసి రాఖీలు కొనుగోలు చేయవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌతమ్ కుమార్, జగదీష్ కుమార్, ఇంద్రకుమార్, రాజ్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నా పేరు యశ్వంత్ కుమార్, షాప్ పేరు రామ్దేవ్ ఫ్యాన్సీ స్టోర్. రాఖీలు రేట్లు వచ్చేసి ఈసారి టెన్ రూపీస్ నుంచి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ దాకా ఉంది రేటు.
రాఖీ సేల్స్ అనేది ఈసారి మీకు ఎలా ఉంది?
సేల్స్ ఈసారి పర్వాలేదు, కొంచెం బాగానే ఉంది. పోయినసారి లాగా ఇంకా మంచి సేల్ ఈసారి బాగుంది వ్యాపారం.
ప్రైస్ విషయానికి వస్తే స్టార్టింగ్ ఎంత ఉన్నాయి, మాక్సిమం ఎంత ఉన్నాయి?
ప్రైస్ స్టార్టింగ్ టెన్ ట్వంటీ నుంచి వస్తుంది, మ్యాక్సిమం త్రీ హండ్రెడ్ దాకా వస్తుంది రేట్.
ఓకే, మీకు ఈరోజు జనరల్గా రాఖీ అనేది ఇంతకుముందు అంతగా లేదు, ఈ మధ్యకాలం బాగా అప్డేట్ అయింది, అంటే బాగా జనాల అవేర్నెస్ వచ్చింది.
ఫోర్ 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 ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా బాగానే ఇప్పుడు ఈ పక్క ఆంధ్ర సౌత్లో అయితే బాగానే జరుగుతున్నాయి.
ఉమ్.
ఫస్ట్ నార్త్లో అయితే కంటిన్యూగా ఉంది, సౌత్లో ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి బాగానే వ్యాపారం ఉంది.
ఉమ్. మీరు ఈ సేల్స్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మీకు రాఖీకి? జనరల్గా రేపే రేపు మార్నింగ్ రాఖీ ఉంది. సో మీరు ఎప్పటి నుంచి ఈ స్టాల్ని ఏర్పాటు చేశారు ఇక్కడ?
అర్పణ చేసి ఇంచుమించు వన్ మంత్ వన్ మంత్ పర్చేజ్ చేస్తాం.
వన్ మంత్ నుంచి సేల్ చేస్తున్నారు.
ఒక టెన్ డేస్ షో చేసి పెడతాం, టెన్ డేస్. దాని తర్వాత
ఈ రాఖీస్ కలెక్షన్ అంతా కూడా మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
అవి
అంటే ఒకే దగ్గర నుంచి తెస్తారా, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి తెస్తారా?
అవన్నీ వేరే వేరే స్టేట్స్ ఉంటాయి. ఇంచుమించు కోల్కతా, గుజరాత్, అహ్మదాబాదు, జైపూరు, ఆ పక్క నుంచి నాలుగు ఐదు స్టేట్ పెట్టారు.
జనరల్గా ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే ఫోటోకి సంబంధించినట్టు రాఖీలు తయారు చేస్తున్నారు, అటువంటి మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయా?
ఇట్లాంటివి లేవు, అది ఇవన్నీ కాస్ట్ పడతాయి. ఇట్లాంటివి అయితే మార్కెట్ ఇప్పుడు అయితే సేల్స్ కాదు, ఇవన్నీ ఆన్లైన్ పైన ఉంటాయి.
మ్మ్.
ఇప్పుడు మా ఉన్నది రెగ్యులర్స్ ఉంటాయి.
ఓకే, ప్రైస్ విషయానికి వస్తే ఎంత స్టార్ట్ ఉంది? పది రూపాయల నుంచి, టెన్ వన్ నుంచి.
స్టార్టింగ్ టెన్ రూపీస్ నుంచి వస్తుంది, టెన్ నుంచి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ దాకా ఉంటుంది రేట్.
మీకు రెగ్యులర్గా ప్రత్యేకంగా సేల్స్ అయ్యేది ఏ ఏ రాఖీలు ఎక్కువ సేల్ అవుతున్నాయి?
ఎక్కువ sales forty fifty rupees, hundred rupees లోపల, సెవెంటీ పర్సెంట్ హండ్రెడ్ రూపీస్ లోపల.
మ్మ్. మ్మ్.
సో కొంతమంది two fifty, three hundred, one fifty కూడా కొంటారు. దాన్ని
స్పెసిఫిక్గా మీ దగ్గర చైన్స్, స్టోన్స్ ఉన్నటువంటి రాఖీస్ బాగా సేల్ ఉన్నాయని చెప్పి వినికిడి ఉంది, దానిపై మీ స్పందన?
స్టోన్ అంటే సీజెడ్ స్టోన్, పెద్ద సన్న స్టోన్ వస్తుంది. ఇది బాగా అంటే చాలా మందికి నచ్చుతాయి. ప్రైస్ వచ్చి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ దాకా ఉంటాయి.
ఆ కలెక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది మీకు?
అవన్నీ కోల్కతా, అహ్మదాబాద్ నుంచి, అహ్మదాబాద్ అంటే గుజరాత్ అన్ని.
ఈ కలెక్షన్ అంతా కూడా మీరే పోయి కలెక్ట్ చేసి తీసుకొస్తారా, లేకపోతే మీకు వాళ్ళే ఫార్వర్డ్ చేస్తారా?
మేము మేమే పోయి అన్ని డిజైన్ చూడాలా, మంత్ టూ మంత్ ముందు పోతాడా, అన్ని డిజైన్ సెలెక్షన్ చేసి తీసుకొస్తాం.
ఓకే, ఎప్పుడు వరకు ఉంటుంది సేల్స్? రేపు మార్నింగ్ రాఖీ ఫెస్టివల్,
రేపు సాయంత్రం రేపు సాయంత్రం దాకా ఉంటుంది.
రేపు సాయంత్రం తర్వాత. ఓకే, మీ పేరు, మీ మీ shop name?
జస్వంత్, Ramdev fancy store.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.